Meerpet municipal కార్పొరేషన్లో విశ్వకర్మ కమ్మరి మరియు వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మిక బీమా గుర్తింపు కార్డుల ప్రక్రియ ప్రారంభించారు.
తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం సౌజన్యంతో మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో విశ్వకర్మ కమ్మరి మరియు వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మిక బీమా గుర్తింపు కార్డుల ప్రక్రియను సుంకోజు కృష్ణమాచారి, సుంకోజు రమేష్ చారి, మారోజు బ్రహ్మచారి, డాక్టర్ గంధాల శ్రీనివాసాచారి ప్రారంభించారు. విశ్వకర్మ మన్మయ రాష్ట్ర సంఘం అధ్యక్షుడు సుంకోజు కృష్ణమాచారి మాట్లాడుతూ ఇంట్లోనే ఇంటి పెద్ద ఈ యొక్క బీమా చేయించుకొని ఉంటే తమ ఇంట్లో జరిగే ఆడబిడ్డ పెళ్లికి 30,000 రూపాయలు, డెలివరీ జరిగితే 30,000 రూపాయలు వస్తాయని, అలాగే మిషనరీ వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే 50,000 నుండి 5 లక్షల వరకు వస్తాయని, ఈ యొక్క భవన నిర్మాణ కార్మిక బీమా గుర్తింపు కార్డును ప్రతి ఒక్కరూ తీసుకోవాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 1 బీజేపీ అధ్యక్షుడు పసునూరి భిక్షపతిచారి, బీజేపీ ప్రధాన కార్యదర్శి తిరుపతి రెడ్డి, విశ్వకర్మ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపాలిటీలో జరిగే విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల కార్మికులకు కార్మిక ఇన్సూరెన్స్ కార్డు 5 సంవత్సరాలకు సంబంధించిన ఇన్సూరెన్స్ కార్డు తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం సౌజన్యముతో మరియు విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసి ఆ ట్రస్టులో నా పేరు సుంకోజు కృష్ణమాచారి, నాతో పాటు సుంకోజు రమేష్ చారి గారు, గంధాల శ్రీనివాచారి గారు, మారోజు బ్రహ్మచారి గారు నలుగురం కలిసి ట్రస్ట్ ఏర్పాటు చేసి, ట్రస్ట్ ఏర్పాటు చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మహేశ్వరం నియోజకవర్గమే. మహేశ్వరం నియోజకవర్గంలో ఒక 2 సంవత్సరాల క్రితం కూడా ఒక అతను చనిపోతే సావు చేయడానికి కూడా డబ్బులు లేవని చెప్పేసి గ్రూప్లలో పెడితే తలా 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు అట్లా వేసి దాదాపు ఒక 8,000 రూపాయలు, 10,000 వరకు జమ చేసి ఆ కుటుంబానికి ఇచ్చి సావు చేయడం జరిగింది. ఆ రోజు ఎంతో బాధతోటి మనసు చలించిపోయి మన జాతి బిడ్డలు ఇట్లా ఎంతోమంది మనకిట కనిపిస్తుంది, కనిపించింది తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాలలో, వివిధ మారుమూల ప్రాంతాలలో కూడా చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి అని చెప్పేసి కింది స్థాయిగా తెలుసుకొని ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుల 5 సంవత్సరాల ఇన్సూరెన్స్ కార్డుని ఇప్పించడం జరుగుతుందని చెప్పేసి మీ ద్వారా మన కమ్మరి వడ్రంగులకు తెలియజేస్తున్నాం. దానివల్ల లాభం ఏంటంటే, తాను తండ్రి ఇన్సూరెన్స్ చేయించుకొని ఉంటే బిడ్డది పెళ్లి చేసిన ఇద్దరు బిడ్డలకు ఒక్కొక్క బిడ్డకు 30-30 వేల రూపాయలు లాగా వస్తాయి. అట్లనే ఆ బిడ్డే డెలివరీ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క బిడ్డకు 2 డెలివరీ లెక్క 30 30 60 వేల రూపాయలు వస్తాయి. అట్లా ఇద్దరు బిడ్డలకు 30 30 30 30 అట్లా వస్తాయి. అట్లనే ఏమన్నా మిషనరీల ప్రమాదం జరిగి ఏమన్నా జరిగితే అంగవైకల్యం చెందితే 50,000 నుంచి వెళ్ళి 5 లక్షల రూపాయల వరకు కూడా ఈ ఇన్సూరెన్స్ కార్డు వల్ల ఉచితంగా అందుతాయి. ఇకపోతే ఇప్పుడే మనం అనుకున్నాం ఒకరిద్దరు చనిపోతే కూడా చందలేసి ఇచ్చినామని. అట్లనే సహజ మరణం పొందితే ఈ కార్డు ఇన్సూరెన్స్ చేపిస్తే మొట్టమొదటగా సావు ఖర్చులకు 30,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. దాంతోపాటు ఆ ఇన్సూరెన్స్ కార్డు ఉంటేనే ఆ 30,000 రూపాయలు ఇస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక 1,00,000 రూపాయలు కూడా సహజ మరణం పొందిన వారికి వస్తుంది. అంటే 1,30,000 రూపాయలు సహజ మరణానికి కూడా వస్తాయి. అట్లనే యాక్సిడెంటల్గా చచ్చిపోతే 5 లక్షల రూపాయల వరకు వస్తాయి అని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాబట్టి దాంతోపాటు ప్రతి ఒక్కరిని ఆరోగ్యంగా ఉండడానికి సంవత్సరానికి ఒకసారి ఇన్సూరెన్స్ కార్డు చేయించుకున్న వారికి మొత్తం బాడీ చెకప్ కూడా ఈ కార్డు ఉన్న వారికే చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాము. కావున రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి విశ్వకర్మ కమ్మరి వడ్రంగులు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇకపోతే మాకు కొంతమంది కూడా అడుగుతున్నారు, మనం విశ్వకర్మలలో 5 దాయలకు ఉన్నాము, 5 దాయలకు చేపిస్తే బాగుంటుంది అనేటిది. నేను కూడా ఒప్పుకుంటా దానికి. కానీ కమ్మరి వడ్రంగులు మాత్రమే ఆ భవన నిర్మాణంలో చౌకోట్లు, దర్వాజాలు, గొల్లాలు అవి పెట్టుకోవటానికి వాళ్ళు భవన నిర్మాణ కార్మికులు అవుతున్నారు కాబట్టి మిగతా 3 దాయలు వాళ్ళు అర్హులు లేరు కాబట్టి ఈ 2 దాయలకు చేయించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. అట్లనే అవకాశం ఉంటే వారికి కూడా చేయించడానికి విశ్వకర్మ కమ్మరి వడ్రంగుల చారిటబుల్ ట్రస్ట్ ముందుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరి ద్వారా ఇప్పటిదాకా మా తిరుపతి రెడ్డి అన్న చాలా మంచిగా చెప్పిండు. రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్మరి వడ్రంగులు అందరి తరపున వారికి ప్రత్యేకమైన అభినందనలు. మీ యొక్క డిమాండ్ని ఈ ప్రభుత్వానికి చేరవేసే విధంగా మీరుతో పాటు ప్రతి ఒక్కరిని కూడా మీరు చైతన్యవంతం చేసి ఏం చెప్పిండు అన్న, అర్ధ ఎకరం ఉన్నోళ్ళకు, ఎకరం ఉన్నోళ్ళకు, 2 ఎకరాలు ఉన్నోళ్ళకు, 5 ఎకరాలు ఉన్నోళ్ళకు, 100 ఎకరాలకు కూడా ప్రభుత్వాలు వారికి రైతు బీమా అనేది ఏర్పాటు చేస్తుంది. కానీ చనిపోతే కూడా ఒక బొంద పెడతారు కూడా జాగలేనటువంటి మా నిరుపేదలైనటువంటి కమ్మరి వడ్రంగులకు మాత్రం చిన్న చూపు చూస్తుంది. ఇట్లనే మేము కనీసం వాళ్ళకు వందల ఎకరాలు ఉన్న భూములకు డబ్బులు ఉన్న వాళ్ళన్న కనీసం మా వాళ్ళ వలన చనిపోతే ఏమన్నా ఆర్థిక సాయం చేస్తారా అంటే చెయ్యరు. నిరుపేదలైనటువంటి మేమేమే 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు వేసుకొని ఆ సాగు.
కాసాని తిరుపతి రెడ్డి, నేను Bharatiya Janata Party Meerpet corporation general సెక్రటరీని. ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలో మీర్పేట్ కార్పొరేషన్లో మన విశ్వకర్మ కుమ్మరి వడ్రంగి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ మన భవన నిర్మాణ కార్మికులకు లేబర్ కార్డు ఉచితంగా ఇక్కడ అప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్మికులు అందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ యొక్క లేబర్ కార్డుకి సంబంధించి ఉపయోగాలు ఏంటంటే, లేబర్ కార్డు తీసుకున్న వాళ్ళు వారి పిల్లల వివాహానికి 30,000 రూపాయలు, అలాగే ఇద్దరు పిల్లలకు ప్రసవానికి ఒక్కొక్కరికి 30,000 రూపాయలు, ప్రమాదవశాత్తు సహజ మరణంలో కింద ఎవరైనా చనిపోతే వారికి 1,50,000 రూపాయలు, అలాగే యాక్సిడెంటల్గా ఎవరైనా చనిపోతే వారికి 6 లక్షల రూపాయలు, అలాగే డిజబిలిటీ అంటే పని చేస్తుండగా ఏమన్నా పర్మనెంట్ డిజబిలిటీ ఏమన్నా జరిగితే వారికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్న మన రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణమాచారి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మనము ఇంతకుముందు కూడా చూసినాము, గత ప్రభుత్వము ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఏదైతే మనము రైతు బీమా ఏదైతే రైతులకు ఇస్తున్న బీమా ఏదైతే ఉందో, రైతు బీమా అందరికీ రైతులకు అందరికీ రైతు బీమా ఇస్తుంది. గత ప్రభుత్వము అలాగనే ఇచ్చింది, ఈ ప్రభుత్వం కూడా అట్లనే ఇస్తున్నది. అయితే రైతు బీమా అనేది అర్ధ ఎకరా ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే, రైతులు దున్నాలంటే వారికి కావాల్సింది నాగలి. అంటే ఆ నాగలి తయారు చేసే ఈ యొక్క వడ్రంగి కులం వాళ్లకు ఎందుకు ఈ ఇన్సూరెన్స్ ఇవ్వలేకపోతున్నారో ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే రైతులు వీళ్ళు నాగలి చేస్తేనే రైతులు దున్నుతారు. అదే రైతులకు ఎవరైనా కానీ, అది ఏ కులపోలైనా ఎవరైనా సరే రైతులకు బీమా ఇస్తున్నట్టు, మా డిమాండ్ ఏంటంటే రైతులకు బీమా ఇస్తున్నట్టు ఇక్కడ వడ్ల వాళ్ళకు కూడా, వడ్ల కుమ్మరి వాళ్ళకు కూడా, వడ్ల కమ్మరి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆరోగ్య బీమా కానీ మిగతా సదుపాయాలు కానీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఎందుకంటే రైతు రాష్ట్ర మన దేశానికి వెన్నుముక అని మనం అంటాము. కానీ రైతుతో పాటు రైతుకు సంబంధించిన అన్ని కులాల వస్తువులు చేసే వాళ్ళందరూ రైతులతోటే సమానం. కాబట్టి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, రైతులకు ఎలా అయితే బీమా ఇస్తున్నారో ఈ వడ్ల కమ్మరి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఒక 120 రూపాయలు ఎక్స్పెన్సెస్ 120 రూపాయలు పెట్టి బీమా చేయడం వల్ల ప్రభుత్వానికి వచ్చే నష్టము కూడా ఏమి ఉండదు. కాబట్టి నా యొక్క మెయిన్ ప్రధాన డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా ఈ వడ్ర కమ్మరి వాళ్లకు ఖచ్చితంగా ఒక బీమా అనేది ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. అలాగే ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నందుకు కమిటీ వారికి అభినందనలు తెలుపుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై విశ్వకర్మ. ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం అధ్యక్షుడు తమ్ముడు ప్రభాకర్ చారి మరియు అదేవిధంగా కోశాధికారి యువనాయకుడు ఒల్లోజు బ్రహ్మచారి మరియు మహిళా విభాగం అధ్యక్షురాలు ఎల్లంకి రేణుక చెల్లెమ్మ మరియు మాధవి గారు ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలో విశ్వబ్రాహ్మణ మనుమయులు భవన నిర్మాణ కార్మిక కార్డులు ఈరోజు మీర్పేటలో చేయడం జరుగుతుంది. నిన్న ఈ కార్యక్రమం నిన్న నుంచి జరుగుతుంది. ఇది విశ్వబ్రాహ్మణ మనుమయులు లేబర్ ఐడెంటిటీ కార్డు అంటే బిల్డింగు నిర్మాణం కోసం పనిచేసిన వారు ఏదైతే మన ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటికి పనిచేసే కార్మికులకు అందరికీ వస్తుంది. అందులో ముఖ్యంగా వడ్ల కమ్మరి వాళ్ళు మనం ఖచ్చితంగా ఇంటికి నిర్మాణ కార్డులు పనిచేస్తారు కాబట్టి వారి కొరకు మీ నిర్మాణ కార్డులు గౌరవ ఈ తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం అధ్యక్షులు మా అన్నగారు సుంకోజు కృష్ణమాచారి గారు, అదేవిధంగా సుంకోజు రమేశ్చార్యన్న గారు, అదేవిధంగా గంధాల శ్రీనన్న గారు, వారు ఒక విశ్వబ్రాహ్మణ మనుమయ కమిటీ ఏర్పాటు చేసి నా విశ్వబ్రాహ్మణ తెలంగాణ రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణ మనుమయులు ఎంతమంది ఉంటే అంతమందికి లేబర్ ఐడెంటిటీ కార్డు మా సొంత ట్రస్ట్ ద్వారా మేము వాళ్ళు ఇప్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ ట్రస్టు సభ్యులందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఏ ఒక్క కార్మికుడు ఈ లేబర్ ఐడెంటిటీ కార్డు ఉంటే వాళ్ళ దాని ప్రమాద బీమా 2 లక్షల రూపాయలు వస్తాయి. మరియు ఏమైనా మన వికలాంగుల మిషన్లో పడి ఏదైనా దెబ్బ తాకితే దానికి ఇంత ఆదాయం వస్తుంది. మరియు గర్భిణీ స్త్రీలు ఉన్న వాళ్ళకి ఇంత అమౌంట్ వస్తుంది. అది మనకు ఎవరు తెలియకుండా, ఈ విషయం తెలియకుండా మనం ఎవరం మర్చిపోయి చేయించుకోలేకపోయినాము. ఎక్కడున్నా తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మనుమయులు ఎక్కడున్నా ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తి తెలియజేస్తూ, ఇంకొకటి మా అధ్యక్షుడు కృష్ణమాచార్య ఇప్పుడు కాదు, ఒక ఆయన కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, ప్రతి ఒక్క మనిషికి సహాయం చేయాలి, నా విశ్వబ్రాహ్మణులకు నేను నా వంతుగా ఏదైనా పని చేయాలని ఇప్పుడు వాళ్ళకు నిరంతరం శ్రమించే వ్యక్తి. మన విశ్వబ్రాహ్మణులకు ఒక ఆణిముత్యం, మన మనమయులకు ఒక మంచి మనసున్న మహారాజు మా సుంకోజు కృష్ణమాచార్య వారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకో ఎన్నో చేయాలని రాబోయే రోజులలో వారికి ఆ భగవంతుడు రాజకీయంగా అసెంబ్లీలో అడుగుపెట్టే విధంగా మన్నను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై విశ్వకర్మ, మనుమయ సంఘం ఐక్యత, జై విశ్వకర్మ.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.